హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే కనుక కనుమ రోజు వీడియో అండి. కనుమ పండుగ రోజున అందరూ నైవేద్యాలు పెట్టుకుంటారు కదండి. ఈరోజు మేము కూడా నైవేద్యం పెట్టుకుంటున్నాము. అందుకని ఈరోజు నాటు కోడి పెట్టనైతే మా వాళ్ళు కొనుక్కొని తీసుకొచ్చారండి. అంతేకాకుండా సంక్రాంతి నెల మొదలైన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా హరిదాసు గారు మన ఇంటికి వస్తారు కదండి. ఈ కనుమ పండుగ రోజున చివరిసారిగా హరిదాసు గారు కూడా ఊరంతా తిరుగుతారు. ఇక ఈరోజు వీడియోలో హరిదాసు గారు రావడం, నైవేద్యాలు పెట్టుకోవడం, ఇంకా మా పిన్ని కూడా ఈరోజే వచ్చేసిందండి. మేమంతా కలిసి మా ఇంట్లో ఈ కనుమ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఇదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అంతకంటే ముందుగా ఇదిగోండి, ఈ కనుమ పండుగ రోజున మన ఇంటి ముందు నేనైతే ఇలా ముగ్గును పెట్టేసుకున్నాను. ఇక చుట్టాల సందడితో మా ఇల్లు అయితే కలకల్లాడిపోతుందండి. అమ్మ ఉదయాన్నే లేచి పొయ్యి అంటించి వంటలు అయితే స్టార్ట్ చేసేసింది. నేనేమో ఇలా రోడ్డు మీద ముగ్గులు పెట్టేశాను. నైవేద్యం పెట్టుకోవడానికి ముందుగా అన్నాన్ని అయితే వార్చేసింది. ఇంకా పొయ్యి మీద పప్పు కూడా ఉడుకుతుందండి. నైవేద్యం మీద పప్పు పెట్టుకుంటాం కదా, అందుకని ముద్దపప్పు కూడా పొయ్యి మీద ఉడుకుతుంది. ఇలా ఒక్కో వంట ఒక్కో వంట జరుగుతుంది. నైవేద్యం మీద పెట్టుకోవడానికి పొంగు బోర్లని వేసుకుంటాం కదండి. ఆ పొంగు బోర్లని ఎంత క్వాంటిటీలో పిండిని కలుపుకోవాలో ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. మనం పావు కేజీ మినపప్పుని నానబెట్టుకుంటే పావు కేజీ మినపప్పుకి ఒక తవుడు వరకు వరిపిండి అయితే పడుతుంది. మనం పావు కేజీ మినపప్పునే నానబెట్టుకున్నా కానీ ఒక్కోసారి వరిపిండి ఎక్కువ తక్కువ కూడా పడుతూ ఉంటుందండి. అది ఎందుకంటే మనం వాడే మినపప్పుని బట్టి కూడా అటు ఇటు అవ్వచ్చు. లేదంటే మనం మినపప్పుని గ్రైండర్లో వేసి రుబ్బుకునేటప్పుడు రుబ్బే విధానాన్ని బట్టి కూడా అటు ఇటు అవుతుందండి. మినపప్పుని గ్రైండర్లో వేసి ఎక్కువసేపు మెత్తగా రుబ్బుకున్నామనుకోండి, అలాంటప్పుడు ఎక్కువ వరిపిండి పడుతుంది. అలా కాకుండా మనం గ్రైండర్లో వేసిన వెంటనే తీసేసామనుకోండి, ఆ పిండి తక్కువ నలిగితే కనుక తక్కువ వరిపిండి పడుతుంది. ఇలా మనం నానబెట్టుకున్న మినపప్పును బట్టి లేదంటే మనం రుబ్బుకునే విధానాన్ని బట్టి కూడా వరిపిండి ఎక్కువ తక్కువ పడుతూ ఉంటుంది. ఇదిగోండి, మేము పావు కేజీ మినపప్పును నానబెట్టుకుంటే ఇక్కడ తవుడు కంటే ఎక్కువగానే వరిపిండిని ముందుగా కొంచెం సాల్టును ఇంకా వాటర్ వేసి ముందుగా అలా కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు అలా కలుపుకున్న వరిపిండిని కొంచెంగానే తీసుకుని ఇక్కడ గ్రైండర్లో వేసి రుబ్బుకున్న పావు కేజీ మినపప్పుని కూడా ఇందులో వేసేసుకుంటున్నాం ఈ పిండిని. అప్పుడు ఈ వరిపిండి మినప్పిండి రెండింటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం పిండిని తీసుకుని ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా వాటర్లో వేసామనుకోండి, మనం వాటర్లో వేసిన ఈ పిండి సగం వరకు మునిగి పైకి తేలిందనుకోండి, అప్పుడు మనం పిండిని కరెక్ట్గా కలిపినట్టు. అలా కాకుండా పైనే తేలిపోయిందనుకోండి, ఇంకా వరిపిండి పడుతుందని అర్థం అన్నమాట.
ముందుగానే మేము వరిపిండిని కలిపేసి కొంచెం పక్కకు తీసుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం వేసి మళ్ళీ అమ్మ బాగా కలుపుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం పిండిని తీసుకుని ఇలా వాటర్లో వేసి చూసామనుకోండి, ఇదిగోండి సగం వరకు మునిగి కరెక్ట్గా పైకి తేలింది. ఇలా ఉందనుకోండి మనం పొంగు బొర్రలకి కలుపుకునే పిండి కరెక్ట్గా ఉన్నట్టే. ఇలా కూడా మనం చూసుకుని పిండిని అయితే కలుపుకోవచ్చండి. మినప్పిండి వరిపిండి రెండు ఒకేసారి కలిపేయకూడదు. అలా వేసామనుకోండి వరిపిండి ఉండలు కట్టేస్తుంది. ముందుగా వరిపిండిలో కొంచెం వాటరు సాల్ట్ వేసి కలిపేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు మినప్పిండిని అయితే యాడ్ చేసుకున్నాం అనుకోండి, అసలు ఉండలు ఏమీ లేకుండా బాగా పిండి కలుస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పొయ్యి మీద నూనెను కూడా పెట్టేసుకున్నాము. నూనె కూడా బాగా వేడైన తర్వాత చిన్న చిన్న బూరెల్లా వేసేసుకున్నాం అనుకోండి, రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటే పొంగి బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఈరోజు నైవేద్యం మీద వేయడానికి పొంగు బూరెలను కూడా వేసేసుకుంటున్నాం కదా. నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత మేము టిఫిన్కి కూడా వీటినే వేసేసుకుంటున్నాము. మేము ఎప్పుడు నైవేద్యం పెట్టుకున్నా పొంగు బూరెలను వేసుకుంటాం కదండి నైవేద్యం మీదకి. ఆ పొంగు బూరెల పిండినే ఎక్కువగా కలిపేసుకుని మేము వాటినే టిఫిన్ కింద కూడా తినేస్తాము. ఇంకా ఒకేసారి టిఫిన్ కూడా పని అయిపోతుంది కదా అనేసి ఇలా అయితే చేస్తాము. ముందుగా వేసిన వాటిని దేవుడి దగ్గరికి తీసేసి తర్వాత టిఫిన్ కోసమని కొన్ని వేసి పక్కకు పెట్టేసుకుంటే ఇక్కడతో టిఫిన్ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. వీటన్నిటిని వేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటాము. ముందుగా నైవేద్యం పెట్టుకున్న తర్వాత మేమందరము కలిసి ఈ పొంగు బోర్లన్నీ టిఫిన్గా తినేస్తాము. ఇదిగోండి ఇక్కడ అమ్మమ్మ అయితే నైవేద్యం పెట్టుకోవడానికి అన్నిటినీ రెడీ చేస్తుంది. మా ఊరి గ్రామ దేవత పాటమ్మ తల్లి అని చెప్పాను కదండి. పాటమ్మ తల్లికే మేము ఎప్పుడు కూడా నైవేద్యం పెట్టుకుంటాము. మా ఇంటి వెనకాల పొయ్యి ఉంది కదండి, మీరు చూసారు కదా. అక్కడే ఇలా గోడకైతే పసుపు రాసి బొట్లు పెట్టి పాటమ్మ తల్లిగా కొలిచి ఇక్కడే ఎప్పుడు కూడా ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎప్పుడు కూడా ఇక్కడే నైవేద్యం పెట్టుకుంటాము. ఇదిగోండి అమ్మమ్మ అయితే పసుపు రాసి కుంకుమ బొట్లను కూడా పెట్టేసింది. కిందేమో పిండి ముగ్గును కూడా రెడీ చేసేసింది. ఇప్పుడు నైవేద్యం పెట్టుకోవడానికి అన్నిటినీ రెడీ చేసి మేమైతే నైవేద్యం కూడా పెట్టేసుకుంటున్నాము. ఈరోజు పాటమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టడానికి నాటు కోడి పెట్టనైతే తీసుకొచ్చారండి. ఈ కోడికి కూడా తలకి ఇంకా కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లను కూడా పెట్టేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువగా తాతయ్య పూజలు చేస్తారని మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఏ పండుగలు వచ్చినా కానీ ఇంటి దగ్గర ఎలా నైవేద్యాలు పెట్టుకున్నా లేదంటే పొలంలో నైవేద్యం పెట్టుకున్నా కానీ ముందుగా తాతయ్యనే పూజ చేస్తారు. ఇక్కడ ముందుగా పాటమ్మ తల్లికి పసుపు కుంకాలతో పూజ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం కూడా వేసేసి కొబ్బరికాయను కొట్టి కోడిని కూడా అమ్మవారికి చూపించి ఇలా అయితే ముందుగా తాతయ్య పూజ చేసేసుకున్నారు.
తాతయ్య.
తర్వాత అమ్మమ్మ, మేము, మా తమ్ముడు మేమందరం కూడా ఒకరి తర్వాత ఒకళ్ళం ఇలా అయితే పూజను చేసేసుకుని సాంబ్రాణి ధూపం కూడా వేసేసి ఇలా అయితే పాటమ్మ తల్లికి ఈరోజు మా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈరోజు వీడియోలో కనుమ సందర్భంగా మన వంటకాలు ఏంటంటేనండి, టిఫిన్కి ఏమో పొంగుబూర్లు వేసుకుని తినేసాం కదా. ఇప్పుడు పులావ్ని కూడా నేను చేసేస్తున్నాను. తర్వాత ఏమో నాటి కోడి కూరను కూడా వండుతాము. ఇంకా గారెలండి, గారెలు కూడా వేసుకుంటాము. ఈరోజు వీడియోలో ఈ రెసిపీస్ అన్నీ కూడా మన వీడియోలో అయితే ఉంటాయి.
అసలు ఆలస్యం చేయకుండా పనులన్నీ చాలా తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అనేసండి ముందుగా పులావ్ని చేసి పక్కకైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడేమో నాటు కోడి కూరను కూడా పొయ్యి మీదే వండేస్తున్నాము. లోపల గ్యాస్ మీద వండే కంటే ఇక్కడ పొయ్యి మీదే మాకు చాలా సింపుల్గా వంట చేసినట్టు అనిపిస్తుందండి. లోపల నుంచుని చేయాలి, ఇక్కడైతే కనుక కూర్చుని అందరం మాట్లాడుకుంటూ చేసేసుకోవచ్చు కదా. పొయ్యి దగ్గర చాలా ఖాళీగా కూడా ఉంటుంది. అందుకని ఈ పండగ మూడు రోజులు ఇక్కడే వండుకుని తినేద్దాము అనేసి అన్ని వంటలు పొయ్యి మీదనే చేసేసుకున్నాము. ముందుగా నాటుకోడి కూర కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో చిటికెడంత పసుపు, కల్లుప్పు ఈ నాలుగిటిని వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసుకుంటున్నాము. నేను ముందుగానే పులావ్ని కూడా చేసేసాను కదండి. పొయ్యిలో ఉన్న నిప్పులన్నిటిని బయటికి లాగేసి ఆ నిప్పుల మీద ఈ పులావ్ని అయితే ఇలా పెట్టేశాము. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయితే పులావ్ రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉంటుంది కదా అని అలా నిప్పుల మీద ఉంచేసాము. ఇప్పుడు కోడి కూర కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు కూడా నూనెలో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న నాటు కోడిని కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని చాలా ఎక్కువసేపు వరకు నాటుకోడిని అయితే నూనెలో మగ్గించుకోవాలండి. ఇప్పుడు కాసేపు నూనెలో మగ్గించేసుకున్న తర్వాత ఇందులో అల్లం పేస్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలేమో లాస్ట్లో మసాలాలో వేసి మిక్సీ పడదాము అనేసి ఇప్పుడైతే అల్లం పేస్ట్ ఒక్కదానినే ఈ నాటుకోడిలో అయితే వేసేసుకుని ఇంకాసేపు మూత పెట్టేసుకుని బాగా మగ్గించేసుకుంటాను. నాటుకోడి మాంసమైనా లేదంటే పందెం కోడి మాంసమైనా ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఎక్కువసేపు మనం మగ్గించుకుంటే ముక్క బాగుంటుంది. లేదంటే మనం కుక్కర్లో అయినా వండుకోవాలి. అదే మనం బాయిలర్ మాంసం తీసుకున్నాం అనుకోండి, ఉడకడానికి చాలా తక్కువ టైమే పడుతుంది. ఇదైతే కనుక ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నూనెలో కాసేపు మనం దగ్గరే ఉండి మగ్గించేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటికి నాటుకోడి కూర బాగా మగ్గిపోయి అందులోంచి కూడా వాటర్ వచ్చేసి ఇదిగోండి మనకి ముక్క ఉడికిపోయింది అనేసి ఇలా తెలిసిపోతూ ఉంటుంది. ఇదిగోండి, సరిపడినంత కారాన్ని కూడా వేసేసాను. మన కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇంకాసేపు అయితే ఉడికించేసుకోవాలి. తమ్ముడు కూడా పిన్నిని తీసుకురావడానికి వెళ్ళి ఇప్పుడే పిన్నిని తీసుకుని వచ్చేసాడు. వాళ్ళు వచ్చేటప్పుడు మా బాబాయ్ ఏమో చికెన్ పకోడీని కొని నా కోసం అయితే పంపించారు. ఇక చికెన్ పకోడీని చూసామనుకోండి, అసలు తినకుండా ఉండలేం కదా. ఇక నేనేమో ఒక్కో ముక్క ఒక్కో ముక్క తినుకుంటూ కూరనైతే వండేస్తున్నాను. ఇదిగోండి, కోడి కూర సగం వరకు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మసాలాని కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, గసగసాలు, జీడిపప్పు వీటన్నిటిని వేసి నేను మసాలాను అయితే గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ మసాలాన్ని చికెన్ కర్రీలో అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకాసేపు ఉడికిన తర్వాత నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, నాటి కోడి కూర అయితే రెడీ అయిపోతుంది.
పొయ్యి మీద నున్న కూరని తీసుకొచ్చి లోపల గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇప్పుడు భోజనానికి కూడా టైం అయిపోతుంది అనేసి పొయ్యి మీద అమ్మ పిన్ని ఇద్దరు కలిసి గారెలు వేస్తున్నారు. ఇంకా అందుకని చికెన్ కర్రీని నేను తీసుకొచ్చి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇదిగోండి, నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు కూర కూడా చాలా బాగుంది. మరి ఇంత టేస్టీగా నాటుకోడి కూరను వండుకున్నప్పుడు చిల్లు గారెలు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే కదండి. అందుకని మేము కూడా ఇప్పుడు గారెలను అయితే వేసేసుకుంటున్నాము. మా పిన్ని రావడంతోనే ఇక్కడ పొయ్యి దగ్గరే కూర్చోబడిపోయింది. మా ఇంటి ఆడపడుచులిద్దరూ కూడా వచ్చేసారు కాబట్టి మా ఇల్లు అయితే కలకల్లాడిపోతుంది. వాళ్ళు వస్తే మనకి కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. నాకైతే పిన్ని అమ్మాయి కాబట్టి అసలు పని చేసే పని అయితే అస్సలు ఉండదండి. ఫుల్ రెస్ట్ అనమాట. ఏదైనా పై పైన తిరగడమే తప్ప ఆ పని అంతా కూడా వాళ్ళే చేసేసుకుంటారు. అమ్మ పిన్ని వాళ్ళిద్దరూ ఉన్నారంటే నేను అసలు ఏ పని చేయడానికి ఒప్పుకోనండి. ఒకవేళ నేను పని చేయడానికి వెళ్ళినా కానీ వాళ్ళిద్దరూ మేం చేస్తామని అనేసి నన్ను అయితే పక్కకు నెట్టేసి ఏ పని చేయనివ్వరు. ఇక వాళ్ళిద్దరూ వచ్చేసారు కాబట్టి నాకు కూడా చాలా హాయిగా ఉందండి. చాలా సంతోషంగానూ ఉంది, ఒకవైపు చాలా భారం దిగినట్లుగా అనిపించింది. అదే పనిని మా అమ్మమ్మ నేను మేమిద్దరమే చేసుకుంటూ వీడియో చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ వచ్చేసి వంటలు చేసేస్తున్నారు కాబట్టి ఇదిగోండి వాళ్ళకి కావాల్సినవి ఇస్తూ నేనైతే వీడియోని తీసుకుంటున్నాను. గారెలు వేయడం కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇంకొక కర్రీని కూడా వండుతున్నామండి. ఇదెందుకంటే మా ఇంట్లో సగం మంది నాన్ వెజ్ తింటుంటే సగం మంది ఏమో వెజిటేరియన్స్ ఉన్నారండి. అమ్మ, పిన్ని, ఇంకా తాతయ్య, అమ్మమ్మ వీళ్ళ నలుగురు కూడా నాన్ వెజ్ తినరండి. మా అమ్మ ఏమో మొక్కుబడి కోడి కాబట్టి తినదు. పిన్ని, అమ్మమ్మ, తాతయ్య అనేమో అసలు నాన్ వెజ్జే తినరు. వీళ్ళకు సెపరేట్గా ఇంకొక కర్రీని అయితే వండుతుందమ్మ. ఇదేంటంటేనండి, సంక్రాంతి పండుగ రోజున మేము మిరపకాయ బజ్జీలు వేసుకున్నాం కదా, అందులో మూడు మిరపకాయ బజ్జీలు అయితే మిగిలిపోయినాయి. అందుకని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయిన తర్వాత పచ్చిశనగపప్పును కూడా వేసేసి ఈ మిగిలిపోయిన మిరపకాయ బజ్జీలు కూడా వేసేసి ఇగురులా అయితే వండేసి రెడీ చేసేసారు. ఇది ఎందుకంటే మనకి పలావ్లోకి బాగుంటుంది కాబట్టి ఇలా అయితే రెడీ చేశారు. ఇక ఇదిగోండి, కూతుళ్ళిద్దరూ మా తాతయ్య దగ్గర కూర్చుని గారెలు అయితే పెడుతున్నారు. కూతుర్లు ఉన్న తండ్రి పని ఇలానే ఉంటుందండి. అందంగా కూతుర్ల దగ్గర కూర్చొని కావలసినవన్నీ తండ్రికి పెడుతూ ఉంటారు కదండి. కూతుర్లు ఉన్న తండ్రి అయితే చాలా అదృష్టవంతుడు అనేసి నేనైతే అనుకుంటాను. ఇలా ఈరోజు మా వంటలన్నీ కూడా కంప్లీట్ అయ్యాయండి. ఇంకా భోజనం అయితే చేయలేదు. హరిదాస్ గారు ఎప్పుడు వస్తారా, హరిదాస్ గారు వచ్చి వెళ్ళిన తర్వాత భోజనం చేద్దామని అలానే కూర్చున్నాము. ఇదిగోండి, ఫైనల్గా మధ్యాహ్నం నుంచి హరిదాస్ గారు కూడా వచ్చేసారు. ఈ సంక్రాంతి నెల మొదలైన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా హరిదాస్ గారు మన ఇంటికి వస్తారు కదండి. ఇలా నెలంతా వచ్చిన తర్వాత నెల చివరన ఈ కనుమ పండుగ రోజున ప్రతి ఇంటికి హరిదాస్ గారు అయితే ఇలా తిరుగుతారు. ఈరోజు బియ్యం, ఇంకా మన ఇంట్లో వండుకున్న పిండి వంటలు ఇలాంటివన్నీ కూడా ఇచ్చి హరిదాస్ గారికి అయితే కాలికి నమస్కారం చేసుకుంటారు.
ఇదివరకు రోజుల్లో అయితే హరిదాసు గారు ప్రతిరోజు నడుచుకుంటూనే ఊరంతా తిరిగేవారు కదండి. ఈ రోజుల్లో అంత ఓపిక కూడా ఎవరికీ ఉండట్లేదు కాబట్టి హరిదాసు గారు బండి మీదే తిరిగేస్తున్నారు. మీకు చూపించాను కదండి. మీలో చాలామంది మోడర్న్ హరిదాస్ గారు అని కామెంట్ కూడా చేశారు.
ఆధారమని పాండు అనేసి ఆదిమునులు తిని పాకము చేసి రసమైనది. రామనామమని మిఠాయిలున్నది ధనిక జనులారా, మంచి నానారుచి గల పదార్థమున్నది మరొక ప్రజలారా. రామా ఒట్టిని కొని తిని ఒట్టిని కొని తిని ఒట్టిని కొని తిని బహురోగమువై చిట్ట చివరకు ఇట్టున హాని గిటని విధముల మిఠాయి కొని తిని రామా గిటని విధముల మిఠాయి కొని తిని వట్టి భస్మునైపోయినది.
మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడు అయితే ఈ హరిదాస్ గారు వాళ్ళ నాన్నగారు అయితే వచ్చేవారంట. ఆయన పెద్దవారు అయిపోయిన తర్వాత ఈ హరిదాస్ గారు అయితే రావడం మొదలుపెట్టారు. హరిదాస్ గారు వచ్చినప్పుడైతేనండి చాలా సంతోషంగా అనిపిస్తుంది మొదటి రోజున. ఈ రోజున మాత్రం ప్రతి ఒక్కరికి వెళ్ళొస్తాను అని హరిదాస్ గారు చెప్తుంటే కొంచెం బాధగానే అనిపిస్తుందండి. అంటే ప్రతిరోజు హరిదాస్ గారు వస్తున్నారు అనేసి టైం ప్రకారం మనం బియ్యం వేస్తూ ఉంటాం కదా, చివరిసారిగా ఇంకా వెళ్ళొస్తానని చెప్తుంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది. మా ఒక్క ఊరే కాకుండా పక్క ఊర్లు కూడా హరిదాస్ గారు తిరుగుతూ ఉంటారు కదండి. భోగి పండుగ రోజున ఒక ఊరు, సంక్రాంతి రోజున ఒక ఊరు, అలా కనుమ పండుగ రోజున మా ఊరైతే వస్తారు. ఇదిగోండి చివరిసారిగా హరిదాస్ గారు అయితే వెళ్ళొస్తాము అనేసి చెప్తూ వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి ఇక్కడైతే ఆడపడుచులందరూ కూడా మీటింగ్ అయితే పెట్టారు. పండగలకి అందరూ కలుసుకుంటారు కదండి. ఇలా రోడ్డు మీదకి వచ్చేసరికి వీళ్ళ ముచ్చట్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక ఎంతసేపు చెప్పుకున్నా తనివి తీరదండి, అలా చెప్పుకుంటూనే ఉంటారు. ఇది వాటి వీడియో అండి. ఈ వీడియోలో కనుమ పండుగ సందర్భంగా మేము నైవేద్యం పెట్టుకోవడం, ఇంకా వంటలు చేసుకోవడం, పిన్ని అమ్మ మా ఇంటికి రావడం, చివరిసారిగా హరిదాస్ గారు కూడా వచ్చి వెళ్ళడం, ఇవన్నీ కూడా మన వీడియోలో చూపించానండి. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.